చెల్లించుకుంటున్నాము తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మీ సన్నిధిలో మీ ప్రియ పిల్లల మధ్య ఇంతవరకు మీరుండి నడిపించారు దేవా. పాటలలో, వాక్య పఠనములలో, ప్రార్థనలలో కూడా మీరు తోడయ్యుండి నడిపించారు దేవా. జరుగుతున్నటువంటి ఈ సెమినార్ విషయంలో మిమ్మల్ని ఎంతగానో గనపరుచుకుంటూ మీ మాటలను నేర్చుకోవటానికి ఎంతో ఇష్టముతో కూడి ఉన్నటువంటి మీ ప్రియ పిల్లలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. చక్కగా మీ మాటలు, శక్తివంతమైనటువంటి మీ మాటలు మేము నేర్చుకొని మిమ్మల్ని ఈ భూమి మీద సంతోషపెట్టగలిగే జ్ఞాన హృదయము మాకందరికీ కలిగించమని వేడుకుంటూ ఈ యొక్క పరిచర్యను కొనసాగిస్తున్నటువంటి మా సహోదరులు సుధీర్ బాబుని కూడా మీరు జ్ఞాపకం చేసుకోనండి. వారికి ఇచ్చినటువంటి పరిచర్యను మీరు దీవించండి. అలానే సంఘానికి సహకారులుగా ఉంటున్నటువంటి పెద్దలను, ప్రముఖులను మీరే పేరు పేరున దీవించి ఆశీర్వదించవలసిందిగా వేడుకుంటూ, వాక్యాన్ని వినటానికి నైనా మేము ఇష్టపడుతుండగా మాకు కావలసినటువంటి ఆత్మీయ ఆహారాన్ని మీరే అందించమని ఈ ప్రార్థన క్రీస్తు యేసు వారి పవిత్రమైన నామములో అడిగి వేడుకున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని వారులారా, ఇంతవరకు మరి చక్కగా దేవుని యొక్క మరి కార్యక్రమాలలో మీరందరూ కూడా పాలు పంపులు పొందుటం, ఇలాగ దేవుని సన్నిధిలో చేరి ఆయనను కీర్తించటం, కొనియాడటం, ప్రార్థించటం, వాక్యాన్ని నేర్చుకోవటం అనేది చాలా ఘనమైన కార్యక్రమంగా మీరందరూ కూడా ఎంచాలని ప్రేమతో తెలియపరుచుకుంటున్నాను. మరి సహోదరులు సుధీర్ బాబు గారు ఈరోజు మరి వాక్యాన్ని అందించటానికి ఆహ్వానించటం దేవుని మరి ప్రేమను బట్టి, దేవుని యొక్క ప్రేమ ఐశ్వర్యాన్ని బట్టి వారికి మాకు మంచి పరిచయం. ఇలానే దేవుని యొక్క ప్రేమను కొనసాగింపు చేయాలని దేవుని ఎదుట, మీ అందరి ఎదుట కూడా నేను వారిని కోరుకుంటున్నాను. అలానే మరి పెద్దలు మల్లవరపు వెంకట్రావు గారు, వారు కూడా దేవుని యొక్క సేవను ప్రేమించి ప్రతి సత్కార్యం విషయంలో కూడా వారికి, వారి కుటుంబం ఉండటం మీకు అందరికీ తెలుసు. వారికి కూడా ఈ ప్రత్యేకమైన సమయంలో ప్రభు పేరిట శుభములు తెలుపుతున్నాను. ప్రియమైన దేవుని వారులారా, ఈరోజు మరి ఒక ప్రత్యేకమైన అంశాన్ని మీకు తెలియపరచాలని ఈరోజు నిలవబడి ఉన్నాను. మనకందరికీ ఆహారం అవసరం. ఈ ఆహారం ఎందుకు అవసరం అని అంటే, మన దేహాన్ని నిలవబెట్టేది ఆహారం. శరీరానికి కావలసినటువంటి ఆహారం శరీరాన్ని నిలవబెడుతుంది. చక్కగా పోషించుకోవటానికి, పని చేసుకోవటానికి, శక్తిని సంపాదించుకోవటానికి ఆహారం ఎంతైనా అవసరం. మంచిది ప్రియులరా. మరి శరీరానికి ఈ ఆహారం అవసరము. ఆహారము తీసుకునకపోతే బలహీనము అయిపోతాం, నీరసించిపోతాం. ఇంకా అలాగే ఉండిపోతే లేవలేని పరిస్థితిలోనికి వెళ్ళిపోతాం. ఇంకా అలానే ఉండిపోతే చివరకు ఎక్కడికి వెళ్ళిపోతాం? మరణానికి కూడా దారి తీసే పరిస్థితులు ఆహారాన్ని అందకపోతే జరుగుతాయి. నిజమంటారా కాదా? నిజమే. అలాంటప్పుడు శరీరానికి ఆహారం అవసరము. ఖచ్చితంగా మూడు పూట్లు, రెండు పూట్లు, నాలుగు పూట్లు తీసుకునేవారు కూడా లేకపోలేదు. అయితే మరి ఆత్మ విషయం ఏమిటి? ఆత్మ విషయం ఏమిటి? ఆత్మకి ఏ ఆహారం అందుతుంది? ఏ ఆహారాన్ని అందించమని దేవుడు చెప్పాడు? అసలు ఆత్మకు ఆహారం ఉందా? ఆత్మకు ఆహారం ఉందనే విషయమే తెలియక ప్రపంచమంతా కూడా తినుచు, త్రాగుచు, తిరుగుచు, ఆనందించుచు లోకమంతా అలానే గడుస్తుంది, అలాగనే గడిపేస్తుంది. తమ దినములన్నీ వ్యర్థముగా గడుపుకుంటున్నారు. ఎందుకు గడుపుకుంటున్నారని అడిగితే ఆత్మకు కూడా ఆహారం ఉందనే సంగతి వారికి తెలియదు. మరి మనకు తెలుసా? మనకి తెలియాలి. అందుకని యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక చక్కని మాట ఆత్మ గురించి మాట్లాడుతూ, మీరు ఏమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకోండి. అంటే తినే విషయం మనకి జాగ్రత్త ఉంటుంది. ఇది మంచిదా కాదా, దీనివల్ల నాకు ఏమైనా మేలా హానా, ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని మనం ఆహారాన్ని భుజిస్తాం. మరి అలాంటి విషయంలో అంత జాగ్రత్తగా ఉన్నటువంటి మనం ఆత్మ విషయంలో కూడా మనము చాలా శ్రద్ధ కలిగి ఆహారాన్ని ఆత్మకు అందించాలి. ఆహారాన్ని దేహానికి అందిస్తే అది ఎలా ఉంటుంది? ఎలా ఉంటుందండి? చక్కగా ఉంటుంది. ఇది ఎంత వాస్తవమో ఆత్మకు కూడా ఈ జీవాహారాన్ని అందించాలి, ఈ ఆత్మీయ ఆహారాన్ని అందించాలి. అప్పుడు అది ఎలా ఉంటుంది? ఎటువంటి లోపములు లేకుండా, ఎటువంటి బలహీనతలు లేకుండా, అస్తమాను మీకు రోగాల బారిని, బలహీనతల బారిని, వ్యాధుల బారిని పడుతున్నారంటే కారణం ఏమై ఉంటుంది చెప్పండి? డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మాటి మాటికి తరచూ జ్వరం పడుతుందండి, జ్వరం వస్తుందండి, జలుబు వస్తుందండి, దగ్గు వస్తుందండి, ఇలాంటి కంప్లైంట్స్ చెప్తున్నారండి. డాక్టర్ ఏం చెప్తారు? మీకు కావలసినటువంటి విటమిన్స్ మీ దేహంలో లేకపోవటం వల్లనే, కావలసినటువంటి పౌష్టికాహారం మీరు తీసుకోకపోవటం వల్లనే తరచూ మీరు జబ్బు పడుతున్నారు, ఆరోగ్యము కోల్పోతుంది మీకు అని చెబుతాడు వైద్యుడు. కరెక్టే. మరి ఆహారము తగినంత పౌష్టికాహారం దేహానికి అందకపోతే రోగాల బారిన పడినప్పుడు ఆత్మకి కూడా ఆహారం ఉంది. ఈ ఆహారం అందకపోతే ఆత్మ కూడా ఏమైపోతుంది? బలహీన పడిపోతుంది, రోగాల బారిన పడుతుంది, క్షీణించిపోతుంది, చివరకు చచ్చిపోతుంది కూడా. మరి ఏం చెయ్యాలి? మరి మనం దీన్ని ఈ జీవాహారాన్ని అందించాలి. ఈ జీవాహారం అందుతున్నప్పుడు దేహానికి సరి అయినటువంటి సమతుల్యమైన ఆహారం అందినప్పుడు దేహము ఎంత చక్కగా బలంగా ఉంటుందో, ఈ జీవాహారము ఆత్మకి అందినప్పుడు కూడా అంత బలంగా, అంత పుష్టిగా, అంత అభివృద్ధి చెందుతూ ఆత్మ విరజిల్లుతుంది. దీనినే కోరుకుంటున్నాడు దేవుడు, దీనినే ఆశిస్తున్నాడండి మన నుండి దేవుడు. ఈరోజు మీరు ఇంత చక్కగా దేవుని యొక్క వాక్యాన్ని నేర్చుకోవడానికి సమయాన్ని వెచ్చించి దేవుని మందిరములో ఉండాలి. నేను దేవుని వాక్యము నాతో ఏం మాట్లాడుతుంది, దేవుని వాక్యం ఎలా నడుచుకోమంటుంది, దేవుని వాక్యం ఎలా ప్రవర్తించమంటుంది, దేవుని వాక్యం వింటే నా ఆత్మ ఎలాగా వర్ధిల్లుతుంది, వర్ధిల్లుతుంది. ఎవరు? ఆత్మ వర్ధిల్లుతుంది. ఎప్పుడు ఎప్పుడు వర్ధిల్లుతుంది చెప్పండి? ఇదిగో జీవాహారం చక్కగా మీరు మూడు పూట్లు ఎలా భోజనం చేస్తున్నారో దేహానికి, ఇది కూడా దివారాత్రులు ఎప్పుడు అందించాలండి? ఎప్పుడు అందించాలి? దావీదు గారు తన ఆత్మకు ఎప్పుడు అందించేవారు? దివారాత్రులు అందిస్తున్నామా మనం? నిజంగా చెప్పండి. ఖాళీ లేదండి మనకి. ఎందుకు ఖాళీ లేదంటే బిజీ. ఉదయం లేచిన వెంటనే స్కూల్స్, జాబ్స్, పనులు, వ్యాపారాలు, బయటికి వెళ్ళటాలు, సంపాదించుకోవటాలు, పోషించుకోవటాలు, సరుకులు తెచ్చుకోవటాలు, వండుకోవటాలు, తినటాలు, ఇంకా ఖాళీ ఉంటే ఫంక్షన్లకు హాజరు కావటాలు. ఎంత బిజీ అండి ఈరోజు. ఎవరిని అడిగి చూడండి, ఎవ్వరు ఖాళీ లేరు. ఉన్నారా? ఎవ్వరు ఖాళీ లేరు. ఒకవేళ ఏ పని లేకపోతే దేనితో బిజీ? దేనితో బిజీ చెప్పండి? ఆడవారు లేరు, మగవారు లేరు, చిన్నపిల్లలు లేరు, పెద్దవారు లేరు, వృద్ధులు లేరు. కాటికి కాలి చాపేవారు కూడా దేనితో బిజీ అంటే సెల్. నిజమండి, ఒప్పుకొని తీరాలి. ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు మనం ఒక అంశాన్ని మనం ఆలోచన చేద్దాం. దేవుని ఎదుట యోగ్యులు ఎవరు? యోగ్యత అనేది ప్రాముఖ్యమా? యోగ్యత అనేది ఉండాలంటే కంపల్సరీ ఉండాలి. ఒక ఐఏఎస్ సెలెక్ట్ అవ్వాలంటే వారికి ఏముండాలి? క్వాలిఫికేషన్, ఎలిజిబిలిటీ, యోగ్యత. యోగ్యత లేకుండానే ఐపీఎస్ కానీ ఐఏఎస్ కానీ సెలెక్ట్ అయిపోతారా? అవ్వరు కాక అవ్వరు. ఏదో చిన్న చితక జాబులు రికమెండేషన్తోనూ ఏ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించో వేయించుకోవచ్చేమో, కానీ పెద్ద పెద్ద ఒక రాష్ట్రపతి కానివ్వండి, ఒక గవర్నర్ కానివ్వండి, ఒక ఐఏఎస్ కానివ్వండి, ఐపీఎస్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఎలిజిబిలిటీ ఉండాలి, క్వాలిఫై క్వాలిఫై అవ్వాలి మీరు కంపల్సరీ, అవి తీరవలసిందే. లేకపోతే మీ ఆ జాబుకి మీరు అర్హులు కారు, అర్హులు కారు, అనర్హులుగా పక్కకు వెళ్ళిపోతారు. ఏమండి, ఒక యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు మన పొట్ట కూటి కోసం ఒక చిన్న ఉద్యోగానికే ఎంత అర్హత ఉండాలా?
ఇన్ని క్వాలిఫికేషన్స్ మనం పొందుకొని ఉండాలంటే ముమ్మాటికి ఉండవలసిందే, లేకపోతే రాదు. మరి మనము దేవుని యొక్క లోకాన్ని సంపాదించుకోవటానికే కదా మనం దేవుని యొక్క సన్నిధిలో కూడుకోవటమైనా, ప్రార్థించటమైనా, పాట పాడటమైనా, కానుకివ్వటమైనా, సభలకు వెళ్ళటమైనా, దైవజనుల యొక్క వాక్యాలను శ్రద్ధగా రాసుకోవటం కానీ, పాటించటం కానీ, కానీ దీని అంతటి వెనక ప్రధానమైనటువంటి అల్టిమేట్ గోల్ ఏంటి చెప్పండి? ఫైనల్ డెస్టినేషన్ ఏంటండి మనకి? పరలోకం. ఏ విధము చేతనైనను నాకు మృతులలో నుండి పునరుత్థానము కలగవలనని నాకున్న సమస్తాన్ని పెంటతో సమానముగా ఎంచుకుంటున్నానన్నాడు. ఎవరు? పౌలు మహాశయుడు. ఆయన గోల్ ఏంటి? ఆయన అచీవ్మెంట్ ఏంటంటే పరలోకం. మృతులలో నుండి నాకు పునరుత్థానము కలగాలి అంటే ఆయన గోల్ ఏంటి? పరలోకం. మరి ఈ పరలోకానికి ఎవరు సెలెక్ట్ అవుతారంటే యోగ్యులు మాత్రమే, యోగ్యత ఉన్నవారు మాత్రమే సెలెక్ట్ అవుతారు. ఎందుకంటే భర్తకు తగ్గ భార్య ఉండాలంటారు. పిల్లలకు చెప్పేటప్పుడు ఏం చెప్తారు? తల్లిదండ్రులకు తగ్గ పిల్లలండి. ఏమండి, ఆ పోస్టుకు తగ్గ అర్హుడండి ఈయన అంటారా అనరా చెప్పండి? అంటారు. మరి మన భర్త, మన రాజు ఎవరు? యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆయన యోగ్యుడా, ఆయన అర్హుడా అంటే నూటికి నూరు శాతం అర్హుడైన. ఒకసారి మీరు ప్రకటన గ్రంథము ఒక మాటను మనం చూసుకొని ఐదో అధ్యాయము ప్రకటన గ్రంథములో తొమ్మిదవ వచనం నుండి మీరు చూడగలిగితే అక్కడ పై వచనంలో మొదట దేవుని చేతిలో ముద్రించబడినటువంటి ఒక గ్రంథము ఆయన కుడి చేతిలో ఉంది. ఆ గ్రంథం విప్పటానికి కానీ తీసుకోవటానికి కానీ ఎవ్వరికీ కూడా అర్హత లేదు, యోగ్యత లేదంట. అప్పుడు ఆ గ్రంథాన్ని ఎవరు తీస్తారు? మరి ఎవరు వినిపిస్తారు? ఎవరు చదువుతారు? అంత శక్తి సామర్థ్యము యోగ్యత ఎవరికి ఉంది అనంటే ఒకరికి ఉంది. ఆయన ఎవరు చెబుతున్నారు చూడండి తొమ్మిదవ వచనంలో, ఆ పెద్దలు నీవు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు.
ఏమండి, ఈయన ఎవరంట? ఆ గ్రంథాన్ని తీసుకోవటానికి, విప్పటానికి యోగ్యుడు. అంటే పెద్ద బిల్డింగ్ కడతారు, పెద్ద డ్యామ్ కడతారు, పెద్ద కన్స్ట్రక్షన్ కడతారు. అది ఎవరి చేత పడితే వారి చేత ఓపెన్ చేస్తారండి? లేదు. మరీ బాగా దేశంలోనే అతి ప్రాముఖ్యమైనదైతే దేశ ప్రధాని రావాలి, రాష్ట్రంలో ప్రముఖమైనదైతే ముఖ్యమంత్రి రావాలి, ఇంకా జిల్లాలో పెద్దదైతే కలెక్టర్ రావాలి. ఏ అది వారి చేతుల మీదగానే అది ఓపెన్ అవ్వాలి, ప్రారంభించబడాలి. అది వారికి అర్హత ఉంది కాబట్టి. ఇది దేవుని చేతిలో ఉన్నటువంటి గ్రంథాన్ని విప్పటానికి ఎవరి అర్హులు? ఎవరు అర్హత సంపాదించారనంటే ఒక ఆయన ఉన్నారు. ఆయనే ఆ పెద్దలు, నీవు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రలు విప్పుటకు యోగ్యుడవు. ఏమండి, ఎలా వచ్చిందండి ఈ యోగ్యత? యేసుక్రీస్తుల వారి గురించి చెబుతున్నారు ఆ పెద్దలు. ఈ అర్హత ప్రభువుకి ఎలాగొచ్చిందంటారు? ఆయన దేవుని కుమారుడు కదా. యేసుక్రీస్తు వారు ఎవరండి? సాక్షాత్తు దేవుని కుమారుడు, దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నవాడు కాబట్టి అర్హుడు కాదా? అవునండి. కాబట్టి దేవుని కుమారుడు కనుక, దేవుని కుడిపార్శ్వమున ఉన్నాడు కనుక, నేడు నేను నిన్ను కనియున్నాను, నీవు కూర్చుండుము నా కుడి ప్రక్కను. అంటే యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడు గనక ఆ గ్రంథం విప్పడానికి అర్హత సంపాదించాడు అనుకుంటున్నారా? ఏమండి అనుకుంటున్నారా? కాదు, కాదు. ఆయనకి ఈ అర్హత, ఈ యోగ్యత ఎలా వచ్చిందనుకున్నారు? కేవలము దేవుని కుమారుడే. నూటికి నూరు శాతం యేసుక్రీస్తు వారు దేవుని ప్రియ కుమారుడే. కానీ ఈ గ్రంథము విప్పటానికి ఆయనకు అర్హత ఎలా వచ్చిందనుకున్నారు? ఆయన తన ప్రాణమిచ్చి, రక్తమిచ్చి, వధింపబడిన వాడై ప్రాణము పెట్టి అర్హత సంపాదించాడు. ప్రాణమిచ్చి యోగ్యుడుగా మారాడైన. జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా వినాలి. చాలా స్వచ్ఛమైనటువంటి వాక్యాన్ని చాలా మీరు ఆసక్తితో వినాలి. ఆయన ఊరికి నేను దేవుని కుమారుని కాబట్టి నేను తండ్రి చేతిలో ఉన్నటువంటి గ్రంథాన్ని విప్పుతానంటలేదు ఆయన. ఒకసారి మీరు హెబ్రీ పత్రికలో ఇది ఎలా ఉంచి ప్రకటన గ్రంథము ఐదో అధ్యాయము ఏడో వచనం కూడా చూడండి ఒకసారి. హెబ్రీ పత్రిక పౌలు గారు ప్రభు గురించి మాట్లాడుతూ ఐదవ అధ్యాయము ఏడవ వచనంలో, శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. దేవుని కుమారుడు కాబట్టి కాదా అంటే కాదు. ఈ లోకంలోనికి వచ్చిన, ఇక్కడ అన్యాయము జరుగుతున్నా, అక్రమం ప్రబలిపోతున్నా, నీతి అనేది జరగకపోతున్న ప్రజల మధ్య ఆయన మాత్రం ఎలా ఉన్నాడు? భయభక్తులు గలవాడుగా, తన యొక్క నిర్దోషత్వమును, తన యొక్క నీతిని, తన యొక్క యథార్థతను, తన యొక్క ప్రవర్తనను పాపుల మధ్య ఉన్నా కూడా ప్రభువు ఎలా బ్రతికాడండి? ప్రభువు ఎలా బ్రతికాడు? పాపులలో చేరక నిష్కల్మషుడును పవిత్రుడును. ఏడో అధ్యాయము పక్క పక్క పేజీ తిప్పండి, ఏడో అధ్యాయం ఇరవై ఆరో వచనం చూడండి. అదే హెబ్రీ పత్రిక. ప్రభు ఎలా బ్రతికాడంటే పవిత్రముగా, నిర్దోషముగా, నిష్కలంకుడుగా, పాపులలో చేరక ప్రత్యేకముగా యోగ్యతను సంపాదిస్తున్నాడు. చూడండి, యోగ్యత ఎలా వచ్చిందనుకున్నారు? యోగ్యత నీవు ఆ గ్రంథమును విప్పుటకు అర్హుడవు, యోగ్యుడు అని ఎలా అన్నారనంటే, ముప్పై మూడున్నర సంవత్సరములు ఈ భూమి మీద బ్రతికినా, అన్యాయస్తుల మధ్య తిరిగినా, అపవిత్రులు, పాపులు, దూషకులు, హింసకులు, హానికరులు, ఎదటి వారి మేలును ఓర్చుకోలేనటువంటి వారు ఉన్నారా? దుష్టులు ఉన్నారా? ఆయన చుట్టూ ఉన్నారు. పాపులు ఉన్నారా? ఉన్నారు. వ్యభిచారులు ఉన్నారా? ఉన్నారు. నరహంతకులు ఉన్నారా? ఉన్నారు. ఒకరు ఎదిగితే, ఒకరు బాగుంటే, ఒకరు జ్ఞానంతో నిండుకుంటే చూసి భరించుకోలేక పళ్ళు పటపట కొరికిన వారు ఉన్నారా అంటే ఉన్నారు. అయినప్పటికీ కూడా వారి మీద ఏ మాత్రము కూడా కోపము చూపకుండా, అయ్యో నన్ను వీరు అసహించుకుంటున్నారే, నన్ను చూసి అసూయపడుతున్నారే, నన్ను చూసి ఓర్చుకోలేకపోతున్నారే, నేను దేవుని కుమారుణ్ణి, మిమ్మల్ని ప్రేమించటానికే వచ్చాను, మీ కొరకు అవసరమైతే నా ప్రాణం పెడతాను అని ఇన్ని మంచి మాటలు చెప్పినా వీరు నన్ను పట్టించుకోవటలేదు, ప్రేమించట్లేదు, చేర్చుకోవటం లేదు. అయినా కూడా ప్రభు ఏం చేశాడు? వారిని క్షమించాడు.
యోగ్యత ఎలా వస్తుంది అనుకున్నారు? యోగ్యత పుట్టుకతో రాదు. క్రైస్తవ్యం అనేది పుట్టుకతో రాదు ఎవరికి కూడా. మన పిల్లలు, మనం క్రైస్తవ్యం తీసుకున్న తర్వాత మనకి పిల్లలు పుట్టితే వాళ్ళు ఎవరు క్రైస్తవులు అనుకుంటున్నారా? కాదు కాదు. మనకి పిల్లలేమో కావచ్చేమో, కానీ క్రైస్తవుడుగా వారేం చేయాలి? జ్ఞానవంతులుగా వాక్యము నేర్చుకొని ప్రభు త్యాగాన్ని గుర్తించి యోగ్యుడుగా మారాలి. మనము యోగ్యులుగా మారాలి, తల్లిగా, తండ్రిగా, భార్యగా, భర్తగా. మనకు పుట్టినటువంటి పిల్లలను కూడా మనం ఏం చేయాలి? యోగ్యులుగా తీర్చిదిద్దాలి వారిని. యోగ్యత అనేది ఎవరికి వారే సాధించవలసినటువంటి ఒక గొప్ప ప్రక్రియ అది. మీకు అందరికీ తెలుసు రూతు. రూతు తెలుసు కదండి మీకు అందరికీ. బోయాజుకు భార్యగా చేయబడక మునిపే ఆమె నయోమి కోడలుగా ఒక నిర్ణయం తీసుకుంది. ఏంటా నిర్ణయం? ఒక్కసారి మీరు రూతు గ్రంథం తెరవగలరా? ఒక్కసారి చూడండి, రూతు ఎంత మంచి ఒడంబడిక ప్రమాణం చేస్తుందో అత్తగారితో మనం చూడగలిగితే. రూతు గ్రంథం తీసారా? నీ దేవుడే నా దేవుడు. ఏమంటుందండి? ఏమండి, పదిహేనవ వచనంలో తోడికోడలు తన జనుల యొద్దకు, మొదటి అధ్యాయం రూతు గ్రంథం అండి, పదిహేను వచనంలో తోడికోడలు ఏమైపోయింది? వెళ్ళిపోతుంది. అప్పుడు అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టుమనియు నన్ను బ్రతిమాలు కొనవద్దు, నీవు వెళ్ళు చోటుకే నేను వచ్చేదను. నీవెక్కడైతే బ్రతుకుతావో, నీవెక్కడైతే నివసిస్తావో అక్కడే నేను నివసిస్తాను. నీ జనం ఎవరైతే ఉంటారో వారెవరో నాకు తెలియదు. నీ జనం ఎవరో ఇక్కడ నుంచి నా జనము కూడా వారే. నీ దేవుడే నా దేవుడు. ఏమండి, అలా అని ఈమెమైనా ఇశ్రాయేలీయురాలా? కాదండి, మోయాబీయురాలు ఈమె. దేవుని యొక్క జనాంగంలో పుట్టిందంటే కాదు. కానీ ఈమె యోగ్యత ఎలా సంపాదించుకుంటుందో మనం గమనించాలి. యోగ్యత అనేది ఎవరికి వారే సంపాదించాలని మీకు జ్ఞాపకం చేశాను కదా. ఆ పాయింట్ మీరు మనసులో అలాగే పెట్టుకోవాలి, చివరి వరకు అలాగే పెట్టుకోవాలి ఆ పాయింట్. ప్రతి పాయింట్కి ఆ పాయింటే మూలవాక్యం. ఏంటి?